హాయ్ అండి, welcome to my channel thalakaya kura. ఈరోజు స్పెషల్ thalakaya kura. సో తలకూర చాలా ఫేమస్ రాయలసీమలో. సో తలకూర తింటే అసలు ఆరోగ్యానికి చాలా మంచిది. సో thalakaya kura ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. సో thalakaya kura తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో మనము thalakaya kura ఎలా చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్తాను. సో మనకు thalakaya kura కావాల్సిన పదార్థాలు వచ్చి thalakaya kura. సో thalakaya kura మనము మార్కెట్లో దొరుకుతుంది, thalakaya kura తెచ్చుకోవచ్చు. సో thalakaya kura తీసుకుని వాళ్ళు పికప్ చేసి ఇస్తారు మనకు. సో దాన్ని వాటర్లో మనము బాగా కడగాలి. ఫస్ట్ కడిగిన తర్వాత మనము దానికి కావాల్సిన పదార్థాలు వచ్చి అల్లం ఉల్లి పేస్టు, గరం మసాలా, కారము, పసుపు, చెక్క లవంగ, అనాస పువ్వు, నిమ్మకాయ, కొబ్బరి పొడి, మిరియాల పొడి, కస్తూరి మెంతు, గరం మసాలా. సో ఇవి కావాల్సిన పదార్థాలు. చూడండి, ఫుల్గా చూడండి. ఇవి మొత్తం మనకు కావాల్సిన పదార్థాలు. సో మనం ఇప్పుడు thalakaya kura, సో కొత్తిమీర ప్రతి కూరల్లో కొత్తిమీర ఉండాల్సిందే. సో నూనె, కొద్దిగా నూనె. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకుందాం. సో చెక్క లవంగా వేసుకోవాలి, అనాస పువ్వు వేసుకోవాలి. సో ఎర్రగడ్డ వేసుకోవాలి, కట్ చేసుకున్న ఎర్రగడ్డ పీసెస్. ఎర్రగడ్డలు మనం ముక్కలు ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని వేసుకోవాలి. అండ్ వేగేదానికి బాగుంటుంది. బాగా వేగాలి ఇవి. మనం ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగితే బాగా కలర్ కావాలి. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. దాంట్లోనే కస్తూరి మెంతాకు వేసుకోవాలి. పసుపు, కొద్దిగా పసుపు కరివేపాకు వేసుకోవాలి. సో మనం ఇది బాగా వేగే వరకు చూసుకోవాలి. సో మనం ఇప్పుడు తలకాయని తీసుకొచ్చి, కడుక్కున్న తలకాయని తీసుకొచ్చి మనం కుక్కర్లో వేసుకోవాలి. thalakaya kura చాలా మంచిది హెల్త్కి. thalakaya kura తినడం వల్ల బాగా కడుక్కోవాలి. కడుక్కొని మనం కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా తలకాయ కూర అంతా తీసుకొచ్చి మొత్తం వేసుకోవాలి. ఒక్క పీస్ కూడా బయట పెట్టకు, మొత్తం తలకూర వేసుకో.
ఇప్పుడు బాగా మనం మొత్తము అంతా దాన్ని మొత్తం కలుపుకోవాలి. మొత్తం నీట్గా అంతా మిక్స్ అయిపోవాలి. మొత్తం కలిపితే ఆ మసాలా గిసాలా బాగా అంటుకుంటుంది. సో మనం ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాము, కారము, గరం మసాలా ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి. మొత్తం మనము తిప్పాలి. మొత్తం వీటంతా తలకాయ కూర అంతా మొత్తం అంటుకోవాలి. మనము గరం మసాలా, కారము ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం బాగా అంటుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది.
ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలను.
ముక్కలు మునిగేను నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకోవాలి మనము.
8 విజిల్స్.
8 విజిల్స్ మనము ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్న తర్వాత 8 విజిల్స్ కానీ 9 విజిల్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే 8 విజిల్స్ వేస్తే బాగా ఉడుకుతుంది. సో విజిల్ వచ్చిన తర్వాత చూడండి ఉడికింది బాగా. అసలు వాసన వేరే, టేస్ట్ వేరే వేరే లెవెల్ వస్తుంది thalakaya kura. సో మా రాయలసీమలో ఎక్కువ చాలా ఫేమస్ thalakaya kura. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కొబ్బరి పొడి వేసుకోవాలి,
మిరియాల పొడి,
మిరియాల పొడి వేసుకోవాలి,
కొత్తిమీర,
కొత్తిమీర. సో కొత్తిమీర చూస్తే అసలు వేరే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కొత్తిమీర చూసే కొద్దీ బాగుంటుంది, తినే కొద్దీ బాగుంటుంది కొత్తిమీర. సో చూడండి మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని తిప్పాలి మనం, మొత్తం అంటుకోవాలి కదా. తలకాయ కూర అన్నంలో బాగుంటుంది, తర్వాత సంగటిలోకి బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది, అసలు వేరే లెవెల్లో ఉంటుంది.
చపాతీ,
చేసుకొచ్చి చేసి చూడండి. సో మెదడు ఇది ఇప్పుడు మనం మెదడు, ఇప్పుడు తలకాయ కూరలో తలకాయలో మెదడు ఉంటుంది కదా, ఆ మెదడు ఇది.
మెదడు.
సో మనము ఫస్ట్లో వేసుకోకూడదు, లాస్ట్లో కొంచెం పైన లైట్ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లో వేస్తే మొత్తం ఎత్తిపోతుంది, మొత్తం చెదిరిపోతుంది, బాగుండదు కూడా, కూర ఎత్తిపోతుంది.
కొంచెం చెదిరిపోతుంది.
సో మనము ఆ మెదడులో గరం మసాలా, కారము, మిరియాల పొడి అన్నీ వేసుకోవాలి, బాగా టేస్ట్ బాగుంటుంది. మెదడు తినడం వల్ల చాలా మంచిది హెల్త్ కూడా. సో అంత కూర అంతా అయిపోయినాక లాస్ట్లో మెదడు వేసుకోవాలి, ఫస్ట్లో వేసుకోకూడదు.
సో మొత్తానికైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కూర, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో thalakaya kura అనేది రాయలసీమలో కాదు ఎక్కడైనా చాలా ఫేమస్, బట్ రాయలసీమలో చాలా బాగుంటుంది thalakaya kura అనేది. సో మనం బాగా వేగే వరకు ఉండాలి. వేగిన తర్వాత లాస్ట్కి మనము నిమ్మకాయ రసం తీసుకొని బాగా నిమ్మకాయ ఎప్పుడైతే రసం వస్తుంది తీసుకొని ఆ కూరలో వేసుకుంటే టేస్ట్, కూర అంతా చల్లారిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అసలు నిమ్మరసం.
కూర చల్లారిన తర్వాత.
సో కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుంటే వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అసలు. సో మొత్తానికి thalakaya kura అయితే రెడీ అయిపోయింది. సో మీరు ట్రై చేయండి. తలకూర చాలా ఫేమస్, చాలా ఆరోగ్యానికి కూడా బాగా మంచిది. సో మా thalakaya kura మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video. Please support my videos, watch my all videos. So మొత్తానికి thalakaya kura రెడీ అయిపోయింది. Thank you for watching my video.